INB news కు స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎస్బీఐ బ్యాంకు ముందు ఎన్నికల బాండ్ల వివరాలు తక్షణమే వెల్లడించాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వై విక్రమ్ అధ్యక్షతన జరిగిన సభలో పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు పొన్నం వెంకటేశ్వరరావు, ఎర్రా శ్రీకాంత్లు మాట్లాడారు. ఎలక్టోరల్ బాండ్ల వివరాలను వెల్లడించాలని సుప్రీంకోర్టు ఆదేశాలను ఎస్బీఐ పాటించాల్సిందేనని సిపిఎం డిమాండ్ చేసింది. సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ నిర్ణయంలో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రమైన వైరా రోడ్ నందు ఎస్బీఐ బ్యాంకు ముందు ఎన్నికల బాండ్ల వివరాలు తెలియజేయాలని డిమాండ్ చేస్తూ మోడీ సర్కారుకు వ్యతిరేకంగా ఎస్బీఐ యాజమాన్యం తక్షణమే వెల్లడించాలని ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్బీఐల ముందు ధర్నాలు చేస్తా ఉన్నాం. సిపిఎం పార్టీ పిలుపులో భాగంగా ఎలక్ట్రల్ బాండ్స్ రాజ్యాంగానికి విరుద్ధంగా ఎలక్ట్రల్ బాండ్స్ ఉండకూడదని ఫస్ట్ నుంచి కూడా సిపిఎం డిమాండ్ చేస్తూ ఉంది. కానీ బీజేపీ ప్రభుత్వం దుర్మార్గంగా ఎలక్ట్రల్ బాండ్ సిస్టమ్ తీసుకొచ్చి ఈరోజు ఎస్బీఐ కూడా కేంద్ర ప్రభుత్వానికి లాలూచి పడి ఈరోజు ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయని ఎన్నికల సందర్భంగా ఎన్నికలు అయిపోయే వరకు కూడా జాప్యం చేస్తూ ఈ వివరాల్ని బయట పెట్టకుండా ఎస్బీఐ ప్రధానమంత్రితో కుమ్మక్కైన పరిస్థితి నేడు కనబడతా ఉంది. అందుకనే ఎస్బీఐ చైర్మన్ ని వెంటనే సస్పెండ్ చేయాలి, ఆ వివరాలు వెంటనే బహిర్గతం చేయాలని సిపిఎం గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మా ఆల్ ఇండియా సెక్రటరీ సీతారాం ఏచూరి గారు చెప్పారు, ఈ వివరాల్ని మార్చి 13 వరకు చెప్పాలి, బయట పెట్టాలి అని. అంతేకాకుండా ఎన్నికల చీఫ్ కమిషనర్ అరుణ్ గోయల్ ఎట్లయితే రాజీనామా చేశాడో ఆ వివరాలను కూడా వెంటనే చెప్పాలి అని సీతారాం ఏచూరి గారు డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ మొత్తం కూడా ఆల్ ఇండియా వైజ్ గా అదే కోరుకుంటుంది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రి వెంటనే ఆ వివరాలన్నీ కూడా బయట పెట్టాలని సిపిఎం గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సంబంధించి మొట్టమొదటి నుంచి సిపిఎం పార్టీ ఎన్నికల పేరుతోనే ఈ బాండ్లను సేకరించడం అనేది సరైనది కాదు అని చెప్పి మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉన్నది. దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు కూడా ఇవాళ ఎన్నికల బాండ్లను సమీకరించడం, దాని ద్వారా లబ్ధి పొందాలని చెప్పే అధికార పార్టీ మోడీ ఏదైతే ప్రయత్నం చేస్తుందో అది తప్పని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఎస్బీఐ అధికారులు, కమిషనర్ వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. కానీ కావాలని ఈ ప్రభుత్వం మరి ఎస్బీఐ అధికారులు జాప్యం చేస్తూ ప్రభుత్వాన్ని కాపాడాలని ప్రయత్నం
చేసేస్తున్నాడు. అందులో భాగంగానే ఎస్బీఐ దీన్ని కూడా మాయ చేశాడు, మోసం చేశాడు.
ఎస్బీఐ అట్లనే మోడీ ఇద్దరు కలిసి ఎన్నికల బాండ్లను బయటకు రాకుండా చూస్తూ ఉన్నారు. ఎన్నికల బాండ్లు అంటే ఏమిటి? ఈ దేశంలో ఈ రోజున అశ్రిత పక్షపాతం నడుస్తూ ఉంది. నీకది నాకిది, మన ఇద్దరం పంచుకుందాం, ఇది అశ్రిత పక్షపాతం అని అంటే దీన్నే క్రోనీ క్యాపిటలిజం అని అంటారు. అదానీ, అంబానీ, అమిత్ షా, మోడీ ఈ నలుగురు జోడి ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉంది. అమిత్ షా అట్నే మోడీ ఈ జోడీకి కావాలి అధికారం, ఆ అధికారం కోసం డబ్బు. అదానికి అంబానీకి కావాలి సంపద. ఈ సంపద రావాలంటే అధికారం ఉండాలా? ఈ అధికారం అదాని అమిత్ షాకి అట్నే మోడీకి వీళ్ళిద్దరికి అప్పచెప్పాలా? అంటే వీళ్ళకి అధికారం కావాలా, అధికారం కావాలంటే డబ్బులు కావాలా, వీళ్ళకి సంపద కావాలా, సంపద కావాలంటే అధికారాన్ని ఉపయోగపెట్టుకోవాలా? ఈ రూపంలో ఈ ఎన్నికల బాండ్లను రిలీజ్ చేశారు. డబ్బులు ఎట్లా ఇవ్వాలా, ఏమివ్వాలా, ఈ కార్పొరేట్ వాళ్ళు ఎవరికి ఎంత ఇవ్వాలనేది గతంలో రాజకీయ పార్టీలకి ఉండేది. కానీ ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలతో నిమిత్తం లేకుండా ఒకే ఒక్క రాజకీయ పార్టీకి సింహభాగాన్ని అంటే 90% నిధుల్ని ఎన్నికల బాండ్ల పేరుతోటి ఎవరిచ్చారో తెలవకుండా, ఎందుకు ఇస్తున్నారో తెలవకుండా, ఎంత ఇస్తున్నారో తెలవకుండా దీన్ని దాచిపెడుతూ ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు. దీనిపైన సిపిఎం పార్టీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. మొట్టమొదటి నుండి ఎన్నికల బాండ్లను వ్యతిరేకిస్తూ ఈ విధానం సరైంది కాదని, ఎన్నికల బాండ్ల ద్వారా ఒక్క రూపాయి కూడా తీసుకుని పార్టీ రాజకీయ పార్టీ సిపిఎం పార్టీ మాత్రమే. సిపిఎం పార్టీ ఒక్కటే ఎన్నికల బాండ్లను వ్యతిరేకించింది. ఎన్నికల బాండ్ల ద్వారా ఒక్క రూపాయి కూడా చందా తీసుకోలేదు. ఆ